అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి BRS పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి బిడ్డ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క వచ్చే నెల 2వ తారీఖు తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి అనేటటువంటి పేరుతోటి టీబీఆర్ఎస్ అనే పార్టీ పెట్టబోతుందనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఆ పార్టీ గుర్తుగా లైట్ బ్లూ కలర్ జెండాను ఆవిష్కరణ చేయబోతా ఉందట. మరి గుర్తేం పెడతారని తెలియదు కానీ మొత్తానికి ఒక జెండా ఆవిష్కరణ ఉండబోతుంది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి ఒక అంశం. సో కవితకు సంబంధించినటువంటి అంశం పైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు వాళ్ళు వాళ్ళ ఒపీనియన్ని కూడా వ్యక్తపరచుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, అనేక విధాలుగా మాట్లాడుతూ ముందుకు వస్తూ ఉన్నారు. అయితే కేసీఆర్తో కవిత డీల్ అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. సో కేసీఆర్తో Ktr దాదాపు 2 గంటల సేపు సీక్రెట్ మీటింగ్ పెట్టిండు. ఎక్కడ? kcr ఎర్రబల్లి ఫామ్ హౌస్లో. మొన్న Ktr పోయిండు, ఓన్లీ సింగిల్గా పోయిండు. ఆయన డ్రైవర్ కూడా ఎవరో వచ్చినట్టున్నారు. కేటీఆర్తో పాటు ఆ కారులో ఇద్దరు ముగ్గురు కనబడ్డారు అంతే. ఓన్లీ ఒకటే కారు పోయింది. Ktr ఎప్పుడైనా ఎర్రబల్లి ఫామ్ హౌస్ పోతే ఒక 10-15 కార్లు పోతాయి. ఆయన వెనకాల పార్టీ కేడరు, ఆయన వెనకాల ఉన్నటువంటి ఓడిపోయినటువంటి నేతలు అందరూ కూడా కేటీఆర్తో పోతారు సాధారణంగా. కానీ Ktr ఎర్రబల్లి ఫామ్ హౌస్కు పోయినప్పుడు మాత్రం ఒక్కడే పోయిండు. కేసీఆర్తో సుమారు 2 గంటల సేపు రహస్య భేటీ పెట్టిండట ఎర్రబల్లి ఫామ్ హౌస్లో. సో కొన్ని లీక్స్ బయటకు వచ్చినాయి. kcr కేటీఆర్తో ఏం మాట్లాడిండు అనేటటువంటి లీక్స్ రకరకాలుగా బయట సర్క్యులేట్ అవుతూ ఉంది సోషల్ మీడియాలో. సో Ktr కేసీఆర్తో చెప్పిండట, చెల్లె పార్టీలో ఉండేటట్టు లేదు, చెల్లె కొత్త పార్టీ పెట్టబోతుందనేది సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి అనే పార్టీ చెల్లె వచ్చే నెల 2వ తారీఖు పెట్టబోతుందట బాపు అని Ktr కేసీఆర్తో చెప్తే, kcr చెప్పిండట ఈ టైంలో కవిత బయటికి పోతే ఇబ్బంది అవుతుందేమో, ఒకసారి మాట్లాడండి, మాట్లాడి చూడండి, ఒకసారి ఆలోచించండి అని చెప్పి కేటీఆర్తో చెప్తే, Ktr BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లతో కవితతో మాట్లాడించే ప్రయత్నం చేసిండట. Ktr ఇద్దరు ముగ్గురు BRS పార్టీ సీనియర్ లీడర్లను కవిత దగ్గరికి పంపించి కవితతో మాట్లాడండి, ఆమెకి ఏం కావాలి BRS పార్టీలో, ఆమె ఎందుకు అసంతృప్తితో ఉంది, అసహనంతో ఎందుకుంది, kcr పైన కోపంతో ఎందుకుంది, పార్టీ పైన కోపంతో ఎందుకుంది, ఆమె ఎందుకు అమెరికా నుండి హైదరాబాద్కు వచ్చుడుతోటే ఎయిర్పోర్ట్లో kcr చుట్టూ దయ్యాలున్నారు అని చెప్పి ఎందుకు మాట్లాడింది, తర్వాత ఆమె ఆ లేఖ పంపించడానికి గల కారణం ఏంది, ఆ లేఖలో నెగిటివిటీస్ ఎందుకు ఆమె రాసే ప్రయత్నం చేసింది అనేది ఒకసారి కవితని కనుక్కోండి అని Ktr BRS పార్టీ సీనియర్ లీడర్లు ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళని కవిత వాళ్ళ ఇంటికి పంపించి అడిగిపించే కార్యక్రమం చేస్తే కవిత ఒపీనియన్ కవిత చెప్పిరు అనేది ఒక చర్చ. ఇదంతా కూడా చాలామంది రకరకాలుగా మాట్లాడుతూ వస్తున్నారు. ఇదంతా సోషల్ మీడియాలో ఒక సర్క్యులేషన్ నడుస్తుంది. చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా మాట్లాడుతూ ముందుకు వస్తుంది ఈ అంశం. కవిత ఏం చెప్పిందట ఆమె ఒపీనియన్ అంటే, ఇప్పుడు కేటీఆర్కి ప్రెసిడెంట్ పదవి ఇస్తుర్రు, గౌరవనీయులు అయినటువంటి అధ్యక్ష పదవిలో kcr ఉంటాడు, అంటే పార్టీకి చీఫ్ ఆయనే, పార్టీ ఓనర్ ఆయనే. తెలంగాణకు కాబోయే ముఖ్యమంత్రి ఎవరు BRS అధికారంలోకి వస్తే Ktr. ఎందుకంటే అధ్యక్ష పదవి కేటీఆర్కి వచ్చినప్పుడు కేటీఆరే ముఖ్యమంత్రి కదా. మరి ఉపాధ్యక్ష పదవి ఎవరికి ఇస్తారు? Vice president. ఇప్పుడు ఇన్ని రోజులు BRS పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ పదవిలో Ktr ఉన్నాడు. ఇప్పుడు నెక్స్ట్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎవరికి ఇవ్వబోతున్నారు అని చెప్పి Kavitha BRS పార్టీ లీడర్లతో అడిగినప్పుడు అసలు వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టే ఉండదు, ఇక కేటీఆర్కు ప్రెసిడెంట్ ఇచ్చిన తర్వాత ఇంకా వర్కింగ్ ప్రెసిడెంట్ ఏంది? ఈ working president post KCR post ఏమో కేటీఆర్కి ఇస్తున్నప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్ ఉండదు కదా. ఇక kcr గౌరవనీయులైనటువంటి పదవిలోనే ఉంటాడు, ఆయన పోస్ట్లో ఆయనే, ఆయన చైర్మన్ పోస్ట్లో ఉంటాడు, మిగతా అంతా కూడా కేటీఆరే చూసుకుంటాడు కదా అని చెప్పి వీళ్ళు చెప్తే, లేదు లేదు నాకు వర్కింగ్ ప్రెసిడెంట్ కావాలి అని చెప్పి Kavitha BRS లీడర్లతో మాట్లాడింది అనేది ఒక చర్చ. సో మీకు వర్కింగ్ ప్రెసిడెంట్ కావాలి కదా, మేము అడుగుతాం, మీరు పార్టీ నుండి వెళ్ళకండి, మీరు అసంతృప్తితో ఉండొద్దు, అసహనంతో ఉండొద్దు, మీరు సైలెన్స్గా ఉండండి, మౌనంగా ఉండండి, మేము మాట్లాడతాం kcr గారితో, మేము డీల్ క్లోజ్ చేస్తామని చెప్పి BRS పార్టీ లీడర్లు ఎమ్మెల్సీ Kavitha గారికి మాట ఇచ్చిరు, హామీ ఇచ్చిరు అనేది వినబడుతున్నటువంటి చర్చ. సో అందుకే Kavitha గారు మొన్న ఒక ట్వీట్ చేసిర్రు ట్విట్టర్లో, Ktr గారికి నోటీస్ ఇచ్చిర్రు, Congress ప్రభుత్వం అంటేనే నోటీసుల ప్రభుత్వం అయిపోయింది, కావాలని నోటీస్ ఇస్తున్నారు, ఏంది ఇదంతా, మేము kcr సైనికులం, మేము భయపడము, Ktr గారికి నోటీస్ చేయడం నేను తీవ్రంగా ఖండిస్తున్నా అని చెప్పి ట్విట్టర్లో ఆమె ట్వీట్ పెట్టింది. ఆమె ట్వీట్ పెట్టడానికి కారణం ఏంది? డీల్ సెట్ అవుతున్నది, ఇక నేను పంచాయతీ పెట్టుకుని BRS పార్టీతో ఓకే అనేటటువంటి ఒక స్లోగన్ని Kavitha ఇచ్చినట్టుగా కొంత అనిపించింది. అంటే BRS పార్టీ లీడర్లు Kavithaతో మాట్లాడడం, ఆ రోజే Kavitha ట్వీట్ పెట్టడం కొన్ని చర్చకు దారితీసినాయి. అంటే Kavitha కూడా అనుకుందేమో BRS వర్కింగ్ ప్రెసిడెంట్ నాకే ఇస్తారు, సరే ప్రెసిడెంట్ పోస్ట్లో మా అన్న ఉన్నా కూడా మా అన్న తర్వాత సరే మా అన్న ఒక 2.5 సంవత్సరాలు ముఖ్యమంత్రి అయితే వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్ట్లో నేనున్నా, నాకు ఒక 2.5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కేసీఆర్ని కొంచెం ఫోర్స్ చేస్తాను, బ్లాక్మెయిల్ ఇంకోటి ఇంకోటి చేస్తే నాకు ఇస్తారులే అని అనుకుందో ఏమో, ఓ 2.5 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉండాలనే ఆలోచనతో ఉంటుండే కావచ్చు. వర్కింగ్ ప్రెసిడెంట్ అడిగిందట, అంటే Ktr ప్లేస్కు నేను ఉండాలా, Ktr ప్లేస్ నాకు ఇవ్వమని Kavitha అడిగిందట. అడిగితే BRS లీడర్లు సేమ్ kcr గారితో అదే ముచ్చట చెప్పారు అనేది ఒక చర్చ. ఇవన్నీ నేను చూడలేదు, ఇవన్నీ మనకు వచ్చి ఎవరు చెప్పలేదు, సోషల్ మీడియాలో నడుతున్నటువంటి సర్క్యులేషన్ చెప్తున్నా, సోషల్ మీడియాలో వివిధ రకాలుగా మాట్లాడుతున్న మాటలు చెప్తున్నా, వివిధ సోషల్ మీడియాలో వివిధ యూట్యూబ్ ఛానల్లో నడుస్తున్నటువంటి చర్చలు చెప్తున్నా. ఇదంతా కూడా BRS పార్టీ వర్గాలలో కూడా నడుస్తుంది ఈ అంశం. సో Kavitha BRS పార్టీ లీడర్లకు వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్ట్ కావాలన్నప్పుడు ఈ లీడర్లు కూడా kcr గారితో చెప్పిరట, సార్ ఇట్లా Kavitha గారు Ktr పోస్ట్ అడుగుతుంది, వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి నాకు కావాలా BRS పార్టీలో, సో ఇప్పుడు kcr గౌరవనీయులైనటువంటి పోస్ట్లో Ktr కు ప్రెసిడెంట్ పోస్ట్, నాకు వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వండి అని Kavitha అడిగితే kcr రిజెక్ట్ చేసిండు అనేది ఒక చర్చ. ఓపెన్గా kcr రిజెక్ట్ చేసినట్టు, నో వర్కింగ్ ప్రెసిడెంట్ Kavitha కు రాదు, అసలు వర్కింగ్ ప్రెసిడెంట్ లేదిగా, no working president in this party. KTR చేతిలో ప్రెసిడెంట్ పదవి అప్పచెప్తున్నాం, ఇక వర్కింగ్ ప్రెసిడెంట్ అనేది లేదు, ఇంకా అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా కాలే, మీకు అర్థమైతలేదు. మరి Kavitha క్క ఎందుకు తొందరపడుతుందో తెలుస్తలేదు. మరి ఈ పార్టీ నుండి Ktr కే పగ్గాలు పోతున్నాయి, లీక్ అయినప్పుడు Kavitha ఇక్కడ ఈ మొత్తం Ktr చేతిలోనే పార్టీ పోతున్నప్పుడు నేను ఎందుకు అనుకుంటుందో ఏమో కానీ మొన్న హరీష్ రావు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిండు కదా, Ktr కు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవిలో ఉన్నటువంటి వ్యక్తి పార్టీ పగ్గాలు ఇచ్చినా నేను kcr బాటలో నేను నడుస్తానని ఒక హింట్ ఇచ్చిండు హరీష్ రావు. అంటే kcr పొజిషన్లోకి Ktr పోతుండని చెప్పి హరీష్ రావు ఓపెన్గా చెప్పిండు. ఇక Kavitha క్క కూడా అనుకుందేమో, ఇక అన్నీ Ktr kcr చూసుకున్నాక నాదేమున్నది, నాకేం ఇచ్చేటట్టు లేరు ఇల్లు, ఇక ఉత్తకతే నేనే సపరేట్ దుకాణం పెట్టుకుంటా అనేటటువంటి ఆలోచనతోటి కొంత ఆమె వ్యతిరేకంగా తిరిగింది, నాకేం లేదు కదా BRS పార్టీలో పోస్ట్ అనే ఆలోచనతో. కాబట్టి Kavitha అసంతృప్తితో ఉండడానికి కారణం KCR working president post reject చేసిండు, ఇయ్యలేము, ఇంకా ఏమైనా కావాలంటే అడగండి, ఈ వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టు ప్రెసిడెంట్ post తప్ప ఇంకా ఏదైనా కావాలంటే అడగమని చెప్పండి, అది ఇద్దాం. కానీ వర్కింగ్ ప్రెసిడెంట్ అనేది లేదుగా. Ksrకు పార్టీ బాధ్యతలు అప్పగించిన తర్వాత Ktr కు ఇక వర్కింగ్ ప్రెసిడెంట్ వద్దు అని చెప్పి kcr చెప్పిండు అనేది ఒక చర్చ. ఇక అప్పటి నుండి Kavitha క్క ఎందుకో పార్టీ పైన అసంతృప్తితో ఉన్నారు. అందుకే నిన్న సింగరేణి జాగృతికి సంబంధించినటువంటి లీడర్లతో మాట్లాడింది. తెలంగాణ జాగృతిలో సీనియర్ లీడర్లు ఎవరైతే Kavithaతో కలిసి పనిచేసారో, Kavitha టీం ఎవరైతున్నారో వాళ్ళని పిలిపించి Kavitha ఆమెకు సంబంధించిన బంజారా హిల్స్ ఇల్లుంది కదా, ఆ ఇంట్లో వాళ్ళతో డిస్కస్ చేసింది నిన్న. కూర్చోబెట్టి మాట్లాడే ప్రయత్నం చేసింది Kavitha. నిన్న దాదాపు 50-60 మందితో డిస్కస్ చేసిందట, ఎట్లా ముందుకు పోదాం, ఏ విధంగా ముందుకు పోదాం, మీ ఒపీనియన్ ఏంది, ఏం చేద్దాం అనుకుంటున్నారు అని చెప్పి వాళ్ళతో డిస్కస్ చేసే ప్రయత్నం చేసింది Kavitha నిన్న అనేది ఒక చర్చ. ఇప్పుడు లేఖ పంపించడం, సడన్గా ప్రెస్ మీట్లో మాట్లాడడం, తర్వాత Ktr ని పొగడ్డం, kcrని పొగడ్డం, ఆ తర్వాత నిన్న తెలంగాణ జాగృతి లీడర్లతో మీటింగ్ పెట్టడం, ఇవన్నీ కూడా దేనికి సంకేతం అంటే kcr డీల్ ఒప్పుకుంటలేడు. Kavitha పెట్టినటువంటి పాయింట్స్ నాకు వర్కింగ్ ప్రెసిడెంట్ కావాలా అంటే kcr నో అని చెప్పేసి అనేది ఒక చర్చ ఉన్నది. కాబట్టి ఆల్మోస్ట్ Kavitha క్క ఇక వీళ్ళతో కాని పని, Ksrని పొగుడుకుంటూనే, Kavitha క్క ప్లాన్ ఏంది, Ksrని పొగుడుకుంటూనే kcr తెలంగాణ ఉద్యమకారుడు, kcr బిడ్డను నేను, ఉద్యమకారుణ్ణి బిడ్డ, కానీ Ktr వల్లనే పార్టీ ఇబ్బంది అవుతున్నది, kcr చుట్టూ ఉన్నటువంటి దయాల వల్లనే పార్టీ డ్యామేజ్ అయింది, ఆ పార్టీని చెడగొట్టిందే kcr చుట్టూ ఉన్నటువంటి దయ్యాలు అని చెప్పి ప్రొజెక్ట్ చేస్తూ BRS పార్టీని ఖేల్ఖతం చేసి ఆ BRS ప్లేస్లోకి Kavitha తెలంగాణ బహుజన రాష్ట్ర సమితిని తీసుకొచ్చే ప్లానింగ్లో ఉన్నారు అనేది ఒక చర్చ. ఆల్రెడీ BRS అని ఉంది కదా, ఈ BRSకు టీ అనేది యాడ్ చేసింది, అంటే తెలంగాణ అనే పదం యాడ్ చేసింది. Kavithaకు గతంలోనే అదేంది BRS భారతీయ రాష్ట్ర సమితి అన్నప్పుడు Kavithaకు నచ్చలేదట.
మనం పుట్టింది మొత్తం తెలంగాణకు సంబంధించినటువంటి టీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర సమితి కదా, ఇప్పుడు ఇది పెడితే మరి పోదేమో పబ్లిక్లోకి, ఎందుకు పెట్టిరు నానా అని చెప్పి గతంలో కవిత కూడా క్వశ్చన్ చేసిందట. ఇప్పుడు కవితకు ఒక ఆసరగా నిలిచింది ఇప్పుడు ఏది BRS అనేది. ఇప్పుడు చాలామంది టీఆర్ఎస్ మర్చిపోయి BRS BRS అంటారు కదా. సో కవితకు కూడా ఇప్పుడు నేను కొత్త పార్టీ, ఇప్పుడు BRS కాకుండా లేకపోతే ఇంకేమన్నా కేఆర్ఎస్ ఎల్ఆర్ఎస్ పెట్టినా నడవది, బీఆర్ఎస్ఏ బెటర్. ఈ బీఆర్ఎస్కి టీ యాడ్ చేద్దాం అంటే తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి అనేది యాడ్ చేస్తే ఈ BRS రేపటి రోజు పోటీ చేసేటప్పుడు కూడా ఆ BRS గుద్దపోయి ఓటు ఈడు గుద్దుతారు. సేమ్ ఉంది కదా. ఇప్పుడు టీ ఒకటే కదా పర్టికులర్గా తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి కింద పైన BRS, తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి కింద Congress Bjp అట్లుంటే BRS కోట అయిపోయి టీబీఆర్ఎస్ కోట అయితే ఖతం. అంటే ఈ ప్లానింగ్లో ఏమైనా ఉన్నదేమో మరి, ఎట్లనో అట్లా చేసి అధికారంలోకి రావాలి, BRS పార్టీని ఖతం చేయాలనే ఆలోచనలో కవిత ఉన్నారేమో అనే చర్చ. కవిత వెనకాల Congress ఉంది అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి అంశం. అనేకమైనటువంటి అంశాలు తెరపైకి వస్తున్నాయి. కానీ kcr కవితను రిజెక్ట్ చేసిన అనేది ఒక చర్చ. ఇంకోటి చెప్పినాడు, ఉంటే ఉండనివ్వండి, పోతే పోనివ్వండి. BRS పార్టీ నుండి 10 మంది ఎమ్మెల్యేలు Congress లో జాయిన్ అయినప్పుడే బాధపడలే, వెళ్ళిపోతే వెళ్ళిపోని పెద్ద ప్రాబ్లం లేదనేటటువంటి మాట కూడా kcr Ktr తో BRS పార్టీ లీడర్లతో చెప్పిండు అనేది కొంత వినబడుతున్నటువంటి ఒక సమాచారం. చూద్దాం ఏం జరగబోతుందో.